ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన, ప్రధానమంత్రిని ఇంకా చాలామంది మంత్రులను కలుసుకోవటం, ఇదంతా అయిన తర్వాత మీడియాతో మాట్లాడారు. ఆయన ఉపయోగించిన పదజాలం, టర్మినాలజీ కానీ లేకపోతే చెప్పిన మాటలు కానీ ఏమైనప్పటికీ ఒక విషయం అయితే ప్రజలకు ఆయన స్పష్టం చేశారు. ప్రత్యేక హోదా అన్నది ఇప్పుడు ఎజెండాలో లేదు, ప్రత్యేక హోదా గురించి తాము మాట్లాడలేదు, ప్రత్యేక హోదా గురించి ఎలాంటి హామీ రాలేదు అని. ఎందుకు అంటే ఆయన ఒక మాట అన్నారు, హోదా కంటే కూడా చాలా ఎక్కువ సహాయం కావాలి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కని. ఈ మాట చాలా నిజమే. హోదా కంటే చాలా ఎక్కువ సహాయం కావాలంటే హోదా కూడా కావాలి కదా. హోదా గురించి ముందే మాట్లాడటం మానేయటంలో ఉద్దేశం అంతకంటే చాలా ఎక్కువ కావాలి అనేటైతే కనుక అదే ఇవ్వని వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇస్తారని చెప్పి నమ్మడం ఎట్లా అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఇంకో మాట కూడా ఆయన అన్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు తెలుగుదేశం వాగ్దానాలు కాదు, అవి ఎన్డీఏ తరఫున చేసిన వాగ్దానాలని. బహుశా ఇది పరోక్షంగా తమ మద్దతు మీద ఆధారపడినటువంటి మోదీ ప్రభుత్వానికి ఒక సంకేతం కావచ్చు, అవి మీకు కూడా వాటిని నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది అని చెప్పడం దీంట్లో ఉద్దేశం కావచ్చు. అలాగే సాధారణ పరిభాషలో అందరూ పీయూష్ గోయల్, నిర్మలా సీతారామన్, ఇంకా ఇతరులు కూడా, అమిత్ షాను కూడా కలిసినట్టున్నారు. మేము పూర్తిగా కట్టుబడి ఉన్నాం, సహాయపడతాం, సహాయానికి ఇలాంటివి ప్రకటనలు చేశారు. ఇంకా జాతీయ మీడియా అయితే కనుక వచ్చే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్, బీహార్ కోరికలు తీర్చడానికే చాలా ఖర్చు అయిపోతుంది, చాలా డబ్బు కావాలని వాడు కథనాలు ఇస్తున్నారు. ఒక ఆంధ్రప్రదేశ్కే 1,00,000 కోట్ల పైన కావాలి చంద్రబాబు నాయుడు అడిగిన దానికి అని. చాలా విధాలు ఉపయోగపడే హోదా మరి ఈ క్రమంలో ఎందుకు ఏదో రూపంలో ప్యాకేజీ అడిగారు. 1,00,000 కోట్ల ప్యాకేజీ బడ్జెట్లో కేంద్రం ఇస్తుంది అని నమ్మడం చాలా కష్టం. గతంలో వాళ్ళు ప్రకటించిన ప్యాకేజీలో చాలా ఇవ్వలేదు, బీహార్ కూడా ఇవ్వలేదు ఆ మాటకు వస్తే. కాబట్టి ఇక్కడ 1,00,000 కోట్లు అనే ఒక సంఖ్య చాలా పెద్దగా కనిపిస్తుంది. కానీ మోదీ ప్రభుత్వం రాష్ట్రాల పట్ల వ్యవహరించే తీరు ఇదంతా చూసినప్పుడు వాళ్ళు ఇస్తారా అంటే అవకాశం దాదాపు ఉండదు అని మనం చెప్పొచ్చు. ఇంకోటి నిన్న కూడా చెప్పాను నేను, కొన్ని పథకాల ద్వారా కొన్నింటిలో వయబిలిటీ గ్యాప్ ఫిలప్ చేయడం ద్వారా, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ అంటున్నారు, అది గతంలోనే ఉంది, కానీ దాన్ని ఇక్కడికంటే గుజరాత్లో పెట్టడం లాభదాయకమని అక్కడ తీసుకుపోయారు. వయబిలిటీ దూరం లాజిస్టిక్స్లో ఆంధ్రప్రదేశ్ కష్టము అని మరి కేంద్రం అప్పుడు వాదించింది. ఇప్పుడు ఆ వయబిలిటీ ఫండ్, ఆ గ్యాప్ వాళ్ళు భరిస్తే కాంప్లెక్స్ పెట్టొచ్చు. మరి ఇప్పుడు అంటున్నారంటే అదేమన్నా. అలాగే అమరావతికి ఔటర్ రింగ్ రోడ్డు ఇచ్చారని, లైట్ రైల్ ప్రాజెక్ట్ లాంటివి చేశారని, వందే భారత్ ఎక్స్ప్రెస్ ఆగడానికి చేశారని, అలాగే ఇప్పటికే అమరావతి పునరుజ్జీవానికి పూర్తిగా పనులు వేగం పుంజుకునేందుకు సహకరిస్తామన్నారు. ఇవన్నీ వస్తున్నాయి, ఇవన్నీ మంచివే, ఓకే. కానీ వీటికి కేటాయింపులేంటి? పైగా వీటి మీద కేంద్రం నుంచి ఇదమిద్ధంగా స్పష్టంగా ప్రకటన వచ్చింది. మోదీ ఏమైనా ఎక్స్లో పెట్టారా? ఇలాంటివి ఏం జరగడం లేదు. కాబట్టి గతంలో చాలాసార్లు కేంద్రం నుంచి వచ్చే సహాయము దీనికోసం ఓ 10 ఏళ్ళు దాదాపు ఎదురు చూస్తూ అనేక విధాల ఆశాభంగం చెందారు. ఇప్పుడు సరే కేంద్రంలో తెలుగుదేశం ఇప్పుడు కూడా భాగస్వామి కాబట్టి వాళ్ళు దాన్ని ఏమి అనలేకపోవచ్చు. కానీ వాస్తవాలు, దేశంలో ఇతర రాష్ట్రాల యొక్క పరిస్థితి, కేంద్రం వ్యవహరిస్తున్న తీరు గమనిస్తున్నప్పుడు మటుకు పెద్దగా ఆశ కలగదు. ప్రత్యేక హోదా కంటే ఎక్కువ కావాలి అనడం ద్వారా ప్రత్యేక హోదా ఉండకపోలేదు అనేది కూడా. మూడోది, ప్యాకేజీ విషయంలో కూడా గతంలో చంద్రబాబు ఒప్పుకున్నప్పటికీ, అరుణ్ జైట్లీ, వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళు అండగా ఉన్నప్పటికీ కూడా మోడీ దాన్ని పూర్తి చేయలేదు. ఇప్పుడు చేస్తారా? చేయడానికి ప్రత్యేకమైన అవసరం ఏంటి? కొంతకాలం చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే మద్దతు మీద ఆధారపడి ఉన్నంత మాత్రాన ఇతర అన్ని చోట్ల కూడా భారం మీదేసుకుంటున్న కేంద్రం అని ఆలోచిస్తే కనుక ఇంకా చాలా ఒత్తిడి వస్తే తప్ప, ఇంకా చాలా ప్రజా ఉద్యమాలు ఆగ్రహము లేకపోతే అసంతృప్తి వ్యక్తమైతే తప్ప నరేంద్ర మోదీ ప్రభుత్వం అంత సులభంగా దిగి వస్తుందని ఆశించడానికి ఎంత మాత్రం ఆస్కారం లేదు. చంద్రబాబు కానీ లేకపోతే ఇతరులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ చెప్తున్న దాంట్లో కూడా ఒక సాధారణ పరిభాషలో, అస్పష్టమైన పరిభాషలో కేంద్రం ఇచ్చిన హామీలు లేకపోతే వాగ్దానాలే కనిపిస్తున్నాయి, కానీ నిర్దిష్ట రూపం అయితే లేదని చెప్పాలి. ఇదిగో ఈ ఔటర్ రింగ్ రోడ్డు అనుమతి దానికి, లేదా లైట్ రైల్ ప్రాజెక్టు, అమరావతి కట్టుబడి ఉన్నాం, ఇలాంటి మాటలే కానీ దేని మీద మరి బడ్జెట్లో పెడితే గనక అప్పుడు మళ్ళీ ప్రభుత్వం యొక్క మరింత ఇది ఆధారపడింది కాబట్టి చేసిందన్న విమర్శ వస్తుంది. దానికి ముందరి కాళ్ళకు బంధం వేయడానికి బీజేపీ వీళ్ళు ఇప్పటికే రంగంలోకి దిగింది జేడీయూ. కాబట్టి కష్టమే. ఆంధ్రప్రదేశ్ చాలా గట్టిగా పెనుగులాడి పోరాడితే తప్ప ప్రయోజనాలు సాధించుకోవటం, ఆర్థిక సాయం పొందటం అవసరము, కష్టము కూడా.